ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 19 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం పరమగీతములు గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం. నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును. వ్యాఖ్యానాంశం సాటిలేని మన ప్రభువు. వ్యాఖ్యానాంశం సాటిలేని మన ప్రభువు. వ్యాఖ్యానం: రాజ్యము సంక్షోభంలో ఉన్నప్పుడు రాజైన దావీదు తిరుగుబాటు చేసిన అబ్షాలోము అతని అనుచరుల మీద యుద్ధము చేయుటకు సైన్యమును స్వయముగా తానే నడిపించగోరగా నమ్మకస్తులైన అతని అనుచరులు, నీవు యుద్ధమునకు రాకూడదు, మా వంటి 10,000 మందితో నీవు సాటి అని తీవ్రముగా అడ్డుకున్నారు అని సమూయేలు 2వ గ్రంథం 18వ అధ్యాయము 3వ వచనంలో చదువుతాం. ఒకవేళ మనకు సాధ్యమైతే యోగ్యులైన 10,000 మంది గొప్ప నాయకులను, సామర్థ్యము గలవారిని, ప్రముఖులను, ప్రధానులను, అధిపతులను, అధికారులను, ముఖ్యులను, పర్యవేక్షకులను, శాసనకర్తలను, రాష్ట్రపతులను, చక్రవర్తులను, రాజులను, ప్రభువులను, పాలకులను, ఉన్నత శ్రేణి వారిని, అందమైన వారిని ఒకచోట సమకూర్చగలిగినట్లయితే గనక వీరందరికన్నా మన ప్రియరక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తే అతి సుందరుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం ఈ సందర్భంలో చదవండి. ఏ మానవ భాష కూడా వర్ణించ వీలు కానంత సుందరుడు మన ప్రభు అయిన యేసు. కొండ మీద మన ప్రభు రూపాంతరం చెందగా ఆ ముగ్గురు శిష్యులు మన రక్షకుని రూపమును చూచి ఆశ్చర్యపడ్డారు. అట్టి మన ప్రభువును వర్ణించటానికి మానవుల భాషలు, దేవదూతల భాషలు కూడా తడబడి పొరపాటు పడతాయి. మనము పరలోకమునకు ఎత్తబడు స్థితికి రేపబడాలి. పరిశుద్ధమైన పారవశ్యముతో మండుచున్న గుండెల స్థితికి రగిలించబడాలి. అప్పుడు పక్షిరాజు రెక్కల వంటి రెక్కలు కలిగిన వారమై పైకెగురుచు 10,000 మందిలో అతి సుందరుడును, సర్వోన్నతుడును, అతి పరిశుద్ధుడునైన ఆయన సౌందర్యమును చూడగలం. ప్రభువా, కృతజ్ఞతతో నిండిన మా హృదయాలు సమస్త ఘనత మహిమలతో కూడిన నీ సౌందర్యమును నీ పరిశుద్ధాలయములో చూచి స్తుతి ప్రశంసలతో ఉప్పొంగిన హృదయాలలో నుండి నిన్ను కీర్తించునట్లుగా నీ పరిశుద్ధ నామమును సన్నుతించులాగున నిన్ను నీవే మాకు కనుపరుచుకోవా.
ఆయనను గూర్చి మనము ఎంత ఎక్కువగా ధ్యానిస్తే అంత ఉన్నతముగాను ప్రియుడుగాను ఆయన కనపడతాడు. అప్పుడు ఆయన వ్యక్తిత్వములోని విశేష లక్షణాలు ఆయనను అంత యోగ్యునిగా కనుపరచును. పరిపూర్ణమైన పరదైసు వలెను నక్షత్రమండలమంతా గంభీరంగాను మహిమతో నిండిన ఆకాశములను గోచరమవుతుంది. అంత గొప్ప దేవుడు మన పాపములను, అవమానమును, తిరస్కారమును భరించుటకు తన్ను తాను తగ్గించుకొనుట ఎంత గొప్ప విషయం. కీర్తనల గ్రంథం 69వ కీర్తన 19వ వచనం ఈ సందర్భంలో చదవండి. సహోదరుడు చార్లెస్.జె. రోల్స్. శుభములతో వందనాలు.